ఏంటి వదిన ఫంక్షన్కి పోయి హుషారుగా ఉండాలని ఇంత డల్లుగున్నావు?
ఈ ఎండాకాలం ఫంక్షన్లకు పోతే నెరవడుడే వదిన, అసలు ఏం తినబుద్ధి కాలే, ఫుల్ ఆకలి అవుతుంది వదిన, అన్నం పెట్టుకురాపో.
ఒక్క ఐదు నిమిషాలు ఆగు వదిన, వంట చేసుకొని తీసుకొస్తా.
ఇప్పుడు నీకు వంట చేసే అంత ఓపిక ఉన్నది కావచ్చు, కానీ నాకు ఆగే అంత ఓపిక లేదు. ఏది ఉంటుంది పెట్టుకురాపో.
ఏమున్నాయి వదిన, నేను చేసిన పచ్చళ్ళు తప్ప ఏం లేవు.
ఏం కదా, అవే ఒక రకం అయితే కాదు కదా, నాలుగు రకాలు ఉన్నాయి కదా. అబ్బా వాసన అయితే గుమగుమలాడుతుంది.
టేస్ట్ ఎట్లున్నదో.
అసలు ఏ టేస్ట్ మస్తుంటుంది, స్మెల్లే అద్దరిపోయింది. ఇవి ఏమేం పచ్చళ్ళు వదిన, బాగానే రకాలు తీసుకొచ్చినావు.
వంకాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పుదీనా పచ్చడి, టమాటా పచ్చడి.
ఆహా వంకాయ పచ్చడి నాకైతే ఇష్టమైన వంకాయ. అబ్బా మస్తున్నది, సేమ్ ఆవకాయ పచ్చడి లాగా, అంటే మామిడికాయ పచ్చడి అట్లా ఆ ఫ్లేవర్లో అనిపిస్తుంది, చాలా బాగుంది. చికెన్ పచ్చడి అయితే ఆల్రెడీ టేస్ట్ చేసిన, పుదీనా అద్దరిపోయింది. టమాటా పచ్చడి కూడా టేస్ట్ చేసిన ఇంతకుముందు. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
Nine one double three nine seven two three zero eight.
వంకాయ పిక్కలు అయితే చాలా బాగుంది, నాకు మస్తు నచ్చింది. చికెన్ అయితే మస్తు, అసలు చికెన్ ఎన్ని ఆర్డర్స్ వస్తాయి అంటే చెప్పలేనండి. మా మంచిర్యాల నుంచి అయితే చాలా మంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు, అందరితో మాట్లాడుతున్నా. వేరే దగ్గర నుంచి ఎక్కడెక్కడ, అసలు మన స్టేట్ కూడా కాదు, వేరే స్టేట్ నుంచి. అసలు మీ అభిమానానికైతే thank you అండి, thank you so much.
Bengaluru నుంచి కూడా, Bengaluru, Gujarat,
Bengaluru, Maharashtra, Karnataka, Gujarat, అసలు నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి, thank you so much మా వదిన వాళ్ళని సపోర్ట్ చేసినందుకు.
గుంటూరు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.